టిటిడి విఐపి దర్శనాలతో తరిస్తుందని విమర్శించే ముందు బీజేపీ నాయకులు భానుప్రకాష్ రెడ్డి నిజాయితీ కూడా చెప్పుకోవాలని Tirupati town bank vice president Vasu Yadav ప్రశ్నించారు. Tirupati ప్రెస్ క్లబ్లో శనివారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వైసీపీ నాయకులు మాట్లాడుతూ టిటిడి విఐపి బ్రేక్ దర్శనాలతో తరిస్తోందని అసత్య ఆరోపణలు చేసే ముందు భానుప్రకాష్ రెడ్డి తాను చేసేది ఏమిటో ఒకసారి చెప్పుకోవాలని ఆయన నిలదీశారు. ఢిల్లీ నుంచి వచ్చే నాయకులకు రెడ్ కార్పెట్ పరిచేది ఎవరో చెప్పాలన్నారు. టీటీడీ మాజీ బోర్డు మెంబర్గా ఏడాదికి ఒకమారు కుటుంబ సభ్యులతో వీఐపీ దర్శనానికి వెళ్లవచ్చు గాని ఏడాది పొడవునా ఏ హోదాలో తాను శ్రీవారిని దర్శించుకుంటున్నారని ఆయన అన్నారు. ఒక్కసారైనా సామాన్యుల్లా శ్రీవారిని దర్శించుకోవాలని సూచించారు. నగరపాలక సంస్థ పారిశుద్ధ్య కార్మికులకు టీటీడీ నిధుల నుంచి 1% నిధులను భూమన కరుణాకర్ రెడ్డి ప్రతిపాదనలు పెడితే వాటిని అడ్డుకోవడం ఏమిటని అన్నారు. గరుడ వరది విషయంలోనూ అడ్డుపడితే ఏదో మామూలు అందగానే సద్దుమణిగారని ఆయన విమర్శించారు. భానుప్రకాష్ రెడ్డి ఇకనైనా స్వామివారి దర్శనంలో అసత్య ఆరోపణలు మానుకోవాలని హితవు పలికారు. ఈ విలేకరుల సమావేశంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు పసుపులేటి సురేష్, హరి, చిరంజీవి, అనిల్ తదితరులు పాల్గొన్నారు.
భానుప్రకాష్ రెడ్డి గారి ప్రవర్తన ఎందుకు అనంటే, ఆయన అంటే టీటీడీ ప్రోటోకాల్ దర్శనాలు లేదా టీటీడీ మేనేజ్మెంట్ లేదా ధర్మారెడ్డి గారు ఇట్లా నాయకులందరూ కూడా స్వామివారి దర్శనాలన్నీ కూడా అమ్ముకుంటా ఉన్నారు. అది టీటీడీనా లేకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయమా అని నిద్ర లేస్తే అబద్ధాలు మాట్లాడే భానుప్రకాష్ రెడ్డి గారు, మీరు చేస్తా ఉన్నది ఏంది అంటే, మీ లాబీయింగ్ కోసం మీరు ప్రోటోకాల్ దర్శనాలకి ఎలా, అసలు ఏ హోదాలో మీరు వితౌట్ టికెట్ లేకుండా స్వామివారి దర్శనానికి ప్రోటోకాల్లో మీరు ఎలా వెళ్తారు అంటే, లాస్ట్ టైం బోర్డులో ఉండేటప్పుడు బోర్డు మెంబర్గా పనిచేసిన వ్యక్తి ఎప్పుడైనా సంవత్సరానికి ఒక్కరోజు అది కూడా తన కుటుంబంతో ప్రోటోకాల్ దర్శనానికి వెళ్ళొచ్చు.
దర్శనానికి ఎప్పుడన్నా వెళ్ళాలంటే సంవత్సరానికి ఒకసారి లేదా 6 నెలలకు ఒకసారి ఏదైనా దర్శనం చేసుకునేటువంటి వ్యక్తులను మనం చూస్తాం. కానీ ఈయన మాత్రం నెలకి 4 సార్లు దర్శనానికి వెళ్ళేటువంటి విధంగా, అది కూడా వెళ్తే ప్రోటోకాలు లేదంటే విఐపి దర్శనానికి మాత్రమే వెళ్తాడు భానుప్రకాష్ రెడ్డి గారు. కానీ ఆయన చేసేది ఇక్కడ ఏదో రాజకీయ కార్యకలాపాలు పెరిగిపోతున్నాయంటాడు, దర్శనంలో అవకతవకలు జరుగుతున్నాయంటాడు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇది ఒక కేంద్రంగా మారిపోయిందని చెప్పి విమర్శలు చేస్తాడు. కానీ ఆయన వాళ్ళ పార్టీకి చెందిన నాయకులు కానీ ఎవరైనా పారిశ్రామికవేత్తలు వస్తే ముందుగా వాళ్ళతో పాటు వాళ్ళకన్నా ముందు వరుసలో ఈయన ఉంటాడు. ఏమాత్రం కూడా ఒక మాజీ పాలక మండలి సభ్యుడిగా ఆయనకున్నటువంటి ప్రివిలేజ్, కుటుంబ సమేతంగా ఒకసారి దర్శనానికి వెళ్ళగలిగేటువంటి అవకాశం మాజీ పాలక మండలి సభ్యులకు ఉంటుంది.